నేటి దినాన మనం నేర్చుకోబోయే అంశము క్రైస్తవ పురుషుడు ఏమి చేయాలి, క్రైస్తవ పురుషుడు ఏమి చేయాలి అనే అంశాన్ని మనం నేర్చుకుంటున్నాం. తిమోతి మొదటి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనాన్ని ఆలోచన చేద్దాం. తిమోతి మొదటి పత్రిక 2వ అధ్యాయము 8వ వచనాన్ని మనము ఆలోచన చేద్దాం. 2:8. కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. ఇక్కడ ప్రతి స్థలమందును, కావున ప్రతి స్థలమందును పురుషులు కోపమును సంశయమును లేనివారై పవిత్రమైన చేతులెత్తి ప్రార్థన చేయవలెనని కోరుచున్నాను. ఏ స్థలంలో ఉన్నప్పటికీ కోపం ఉండొద్దు, సంశయం ఉండకూడదు అని చెప్పి దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఎందుకు ఈ మాట అని అంటే, సంఘంలోని నాయకత్వానికి అతడు బాధ్యుడు కాబట్టి కోపము పడకూడదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. సంఘంలో వాడబడేటటువంటి వారిగా ఉంటున్నటువంటి పురుషుల స్థానంలో, చేయాల్సినటువంటి స్థానంలో కోపం ఉండవద్దు అని చెప్పి సెలవు ఇవ్వబడుతూ ఉంటున్నది. కాబట్టి కోపమును సంశయమును ఈ రెండు ఉండకూడదు అని చెప్పి, అలాగనే మూడవది ఏంది అని అంటే దేవుని వైపు చేతులెత్తి ప్రార్థన చేయాలని చెప్పి, పవిత్రమైన మనసుతో ప్రార్థన చేయాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. కాబట్టి మనం చేయాల్సినటువంటి పనులు దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంటున్నది. మన జీవితంలో మనం వాటికి ప్రాముఖ్యమైనటువంటి చోటునిస్తూ ముందుకు కొనసాగాలని చెప్పి దేవుని వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అలాగనే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 33వ వచనము చూద్దాం ప్రియులారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయము 33వ వచనాన్ని చూద్దాం. 33. అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్తగాని అల్లరికి కర్తగాడు. అంటే పురుషుడైనటువంటి వాడు అల్లరికి కర్తగా ఉండకూడదు.
వాటి భావాలు లోతుగా ఉంటున్నాయి, వాటి యొక్క ఉద్దేశాలు గొప్పగా ఉంటున్నాయి. పురుషుణ్ణి దేవుడు గొప్పగా చూడాలనుకుంటున్నాడు. ఉన్నతమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నటువంటి ప్రణాళిక అయి ఉంటున్నది. ఒకవేళ అల్లరి చేసేటటువంటి వ్యక్తిగా నీవు ఉంటే, నేనుంటే, అల్లరి చేసేటటువంటి స్థలంలో మనం ఉంటే మనల్ని ఇతరులు అగౌరవపరుస్తారు, ఎగతాళి చేస్తూ ఉంటారు, జోకులు వేస్తూ ఉంటారు, లెక్కలేనితనంగా మనల్ని చూస్తూ ఉంటారు. మళ్ళీ మనం వెళ్ళి సంఘంలో పరిచర్యలో భాగస్వామ్యం అవుతూ ఉంటే అక్కడ కూడా మరి సమాధానం లేకుండా అల్లరికి స్థలం ఇస్తారు. ఎందుకంటే నన్ను బట్టి, నా స్వభావాన్ని బట్టి, నేను చేసే అల్లరిని బట్టి నన్ను కూడా అల్లరి చేసే వాళ్ళు తయారవుతారు. కాబట్టి అల్లరికి కర్త క్రీస్తు కాడు. కాబట్టి మనం కూడా అల్లరికి కర్తగా ఉండవద్దు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. సమాధానానికి కర్త క్రీస్తు అంటే మనం కూడా సమాధానంగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరచబడుతుంది. 36వ వచనాన్ని చూసినప్పుడు, దేవుని వాక్యం మీ యొద్ద నుండియే బయలు వెళ్ళినా, మీ యొద్దకు మాత్రమే వచ్చెనా? ఎవడైనను తాను ప్రవక్తనని అయినను ఆత్మ సంబంధినని అయినను తలంచుకొనిన ఎడల నేను మీకు రాయిచున్నాను. ప్రభు యొక్క ఆజ్ఞలన్నీ అతడు దృఢంగా తెలుసుకొనవలెను. ఎవడైనను తెలియని వాడైతే తెలియని వాడుగానే ఉండనిమ్ము. కాబట్టి నా సహోదరులారా, ప్రవచించుట ఆసక్తి అపేక్షించుడి, భాషలతో మాట్లాడట ఆటంకపరచకుడి, కానీ సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనీయుడు. అంటే పురుషుని యొక్క పాత్ర సమస్తము మర్యాదగా క్రమముగా జరగనిచ్చేటటువంటి వారిగా ఉండాలి. కానీ కోపమును సంశయమును మనకు ఉండవద్దు, అల్లరి మనకు ఉండవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు హెచ్చరిక చేస్తుంది, గుర్తు చేస్తుంది బాగుండడానికి. తన కుటుంబాన్ని ప్రేమతో నడిపించువాడై ఉండాలి. ఎఫెసీ పత్రికలో 5వ అధ్యాయంలో 21 నుంచి 33 వరకు మనం కొన్ని విషయాలను మనం చూద్దాం. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 21 నుంచి మనం చూద్దాం. ఎఫెసీ పత్రిక 5:21 నుంచి. క్రీస్తునందలి భయముతో ఒకనినొకడు లోబడి ఉండుడి. అంటే సంఘంలో ఉన్నటువంటి వారం కానీ, సమాజంలో ఉన్నటువంటి వారం కానీ, సహోదరులం కానీ, సహోదరులమైనప్పటికీ కూడా మనం చేయాల్సినటువంటి పని ఏమిటంటే లోబడి ఉండాలి. క్రీస్తునందలి భయముతో ఒకరినొకడు లోబడి ఉండుడి. 22వ వచనం, స్త్రీలారా ప్రభువునకు వలె మీ సొంత పురుషులకు లోబడి ఉండుడి.
అంటే సొంత పురుషునికి ఏ విధంగా అయితే లోబడి ఉన్నారో క్రీస్తునకు అదే విధంగా లోబడి ఉండాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. క్రీస్తు సంఘమునకు శిరస్సై ఉన్నలాగున పురుషుడు భార్యకు శిరస్సై ఉన్నాడు. క్రీస్తే శరీరమునకు రక్షకుడై ఉన్నాడు. సంఘము క్రీస్తునకు లోబడినట్టుగా భార్యలు కూడా ప్రతి విషయంలోనూ తమ పురుషులకు లోబడవలెను. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడత అయినను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనది గాను నిర్దోషమైనది గాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలెనని వాక్యంతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొని అటువలనే పురుషులు కూడా తమ సొంత శరీరములను వలె తమ భార్యలను ప్రేమింపబద్ధులై ఉన్నారు. తన భార్యను ప్రేమించువాడు తన్ను ప్రేమించుకొనుచున్నాడు. తన శరీరమును ద్వేషించువాడెవడును లేడు గాని ప్రతి వాడును దానిని పోషించి సంరక్షించుకొనును. మనం క్రీస్తు శరీరమునకు అవయములమై ఉన్నాము గనక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. ఈ హేతువు చేత పురుషుడు తన తండ్రిని తల్లిని విడచి తన భార్యను హత్తుకొనును, వారిద్దరూ ఏక శరీరమగుదురు. ఈ మర్మము గొప్పది. అయితే నేను క్రీస్తును గూర్చి సంఘమును గూర్చి చెప్పుచున్నాను. మెట్టుకు మీలో ప్రతి పురుషుడు తనను వలె తన భార్యను ప్రేమింపవలెను. భార్య అయితే తన భర్త యందు భయము కలిగి ఉండునట్లు చూచుకొనవలెను. ఇక్కడ భర్తకు గుర్తు చేస్తున్నాడు తన పాత్ర గురించి, భార్యను గుర్తు చేస్తున్నాడు తన పాత్ర గురించి, పిల్లలకు చెప్తున్నాడు తన పాత్ర గురించి, తన బాధ్యతల గురించి, మన వ్యక్తిగత బాధ్యతలు, ఈ లోకంలో మనం చేయాల్సినటువంటి బాధ్యతలు, ఆత్మీయమైనటువంటి బాధ్యతలు, శారీరకమైనటువంటి బాధ్యతలు, పురుషులు ఏమైతే చేయాలనో చేసే విషయాలను దేవుడు వాక్యం ద్వారా మనకు సెలవిస్తూ ఉన్నాడు. కొంతమంది మనము, నేను పురుషుణ్ణి కదా, నేను కోపపడితే తప్పేముంది, నేను తిడితే తప్పేముంది అని కొన్నిసార్లు అనుకుంటాం. అలాగనే మరికొన్నిసార్లు ఏమనుకుంటాము, నేను పురుషుణ్ణి కదా, నేను పాపం చేస్తే కూడా తప్పేముంది, నువ్వు స్త్రీవు కదా, నువ్వు మౌనంగా ఉండాలని చెప్పి కూడా చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు. నేను మగవాడిని, 10 చోట్లకు నేను తిరుగుతాను, నువ్వు తిరగొద్దు అనేటటువంటి వారుగా ఉంటూ ఉన్నారు. అధికారం ఇవ్వని దాన్ని మనం సద్వినియోగం చేసుకోకూడదు. అధికారం ఇచ్చిన దాన్ని మాత్రమే మనం సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకు అనంటే ఈ ఒడంబడిక దేవుని వాక్యానికి నిష్ఠురకంగా చేస్తుంది. అలాగనే ఈ వాక్య భాగాన్ని ప్రకారంగా మనం నడుచుకోకపోతే మనం అల్లరికి కర్తగా ఉంటాం, సమాధానానికి కర్తగా ఉండలేం.
భార్యను సరి అయినటువంటి పద్ధతిలో చూసుకోలేము, మన పిల్లల్ని మనం సరైనటువంటి పద్ధతిలో మనం పెంచుకోలేము. లోకంలో మనము భార్యాభర్తలు ఇరువురం కూడా లోకంలో ప్రేమానురాగాలు లేక, మర్యాదలు లేక భంగపరచబడుతూ ఉంటాం. ఎందుకొరకు? కేవలము భర్త చేసేటటువంటి ఆ చిన్న పొరపాటు వల్ల, భర్త చేసే ప్రతి ఆ పొరపాటు వల్ల, పాపం అనే పొరపాటు వల్ల, వ్యభిచారం అనేటటువంటి పొరపాటు వల్ల ఏం జరుగుతుంది అని అంటే ఇంట్లో భార్య దగ్గర మాటలు వస్తవి, మర్యాద కోల్పోతారు, నెమ్మది లేకుంటుంది, సమాధానం లేకుంటుంది. అలాగనే తమ పిల్లల దగ్గర కూడా మర్యాద లేకుంటుంది, ఆటంకపరిచే మాటలు ఉంటాయి, ఎప్పటికీ గొడవలు ఉంటాయి, ఇల్లు మొత్తం అల్లరి, శోధన, ఆటంకము, ఇబ్బందులు కలిగేటటువంటి వేదనతో ఉంటాయి. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరుడా, దేవుని వాక్యాన్ని అన్వేషిస్తున్నటువంటి అన్వేషకులారా, మన ఆలోచన విధానాన్ని, మన థింకింగ్స్ను మనం మార్చుకునేటటువంటి వారిగా ఉన్న, నేను పురుషుణ్ణి కదా, నేను ఏమైతే చేయొచ్చు అని చెప్పి కాదు. క్రీస్తు చెప్పారు, అది ముడతైనను కలంకమైనను అట్టిది మరి ఏదైనను అని చెప్పారు. క్షమించాలి, ప్రేమించాలి. ఈ లోకంలో మనకిచ్చినటువంటి బాధ్యతలను మనము నెరవేర్చాలి, అది మర్యాదగా నెరవేర్చాలి. సమస్తమును మర్యాదగా జరిగింపనీయుడి అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. మర్యాదను మాత్రం మనం ఎప్పుడు తప్పిపోవడానికి వీలు లేదు. కాబట్టి మన శరీరాన్ని ఏ విధంగా అయితే మనం ప్రేమించుకుంటామో అలాగనే మన భార్యను కూడా అలా ప్రేమించాలి, మన పిల్లల్ని అలా ప్రేమించాలి. అయితే దేవుని కన్నా ఎక్కువగా ప్రేమించొద్దని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అంటే దేవుని కన్నా ఎక్కువ ప్రేమించడానికి వీల్లేదు, దేవుణ్ణి ఎక్కువగా ప్రేమించాలి. అయితే ఈ ప్రేమ ఎలాంటిది అంటే, నువ్వు భర్తగా నీ బాధ్యత, తండ్రిగా నీ బాధ్యత, తాతగా నీ బాధ్యత, ఇలా యవనస్తునిగా నీ బాధ్యత. నీకు నీవు గౌరవం తెచ్చుకొని దేవుని మహిమపరిచే కుమారునిగా నీవు ఉండాలి. పురుషుని యొక్క పాత్రలో అంత ప్రాముఖ్యమైనటువంటివిగా ఉంటూ ఉన్నాయి. కాబట్టి వాటిని వైదొలగడానికి దేవుడు అవకాశము ఇవ్వలేదు ప్రియులారా. కొలసి పత్రికను మనం ఆలోచన చేద్దాము. 3వ అధ్యాయము, కొలసి పత్రిక 3వ అధ్యాయము 18 నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. అనేకులు క్రీస్తు సిలువను, అనేకులు క్రీస్తు క్షమించండి, కొలసి 3వ అధ్యాయము 18 నుంచి చూద్దాము. భార్యలారా, మీ భర్తలకు విధేయులై ఉండుడి, ఇది ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. భర్తలారా, మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి. పిల్లలారా, అన్ని విషయములలో మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొన తగినది. తండ్రులారా, మీ పిల్లల మనసు కృంగకుండునట్లు వారికి కోపం పుట్టింపకుడి. ఈ లేఖనాలు మనకు అర్థం చెప్పేటివి ఏమిటంటే, మరి భార్య భర్తలకు విధేయులై ఉండాలి, ప్రభువును బట్టి యుక్తమై ఉన్నది. రెండవది, భర్తలారా మీ భార్యలను ప్రేమించుడి, వారిని నిష్ఠూర పెట్టకుడి. మూడో విషయాన్ని, పిల్లలారా అన్ని విషయంలో మీ తల్లిదండ్రుల మాట వినుడి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకొనదగినది. తండ్రులారా మీ పిల్లలకు మనసు కృంగకుండునట్లు వారి కోపం పుట్టింపకుడి. ఇక్కడ మూడు విషయాలను మనం ఆలోచన చేస్తాం. భార్య భర్తకు విధేయురాలై ఉండాలి, భర్త తమ భార్యలను ప్రేమించేటటువంటి వారిగా ఉండాలి, వారిని నిష్ఠూర పెట్టకుండాటటువంటి వారిగా ఉండాలి, పిల్లలు తమ తల్లిదండ్రులకు లోబడేటటువంటి వారిగా ఉండాలి. ఇక్కడ ఒక సమస్య వస్తుంది, ఏమిటి అని అంటే, భార్యలు భర్తకు లోబడాలని చెప్పి వివాహ బంధం అప్పుడు మనము వాక్యానుసారంగా వాక్యాన్ని మనం చూస్తూ ఉంటాము. అప్పుడు పెళ్లి అడవుడిలో, పెళ్లి ప్రోగ్రాముల్లో, ఆ యొక్క ఫంక్షన్ కార్యక్రమంలో బిజీగా ఉంటారు అందరు. ఆ అమ్మాయి వాళ్ళు కానీ, అబ్బాయి వాళ్ళు కానీ, అలాగనే బంధువులు కానీ, స్నేహితులు కానీ, వచ్చినటువంటి అతిథులందరూ కూడా ఎప్పుడైపోతుంది పెళ్ళి అనేటటువంటి ఆలోచనతో ఉంటారు ఎక్కువ శాతం. కానీ వాక్యాన్ని వినే సమయము మనం ఇవ్వడం లేదు. వాక్యాన్ని పెళ్లి కుమారుడు, పెళ్లి కుమార్తె, బంధువులు, స్నేహితులు అందరము వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలి, కానీ అక్కడ ప్రాధాన్యత మనం ఇవ్వం. అందుకనే భార్యాభర్తల మధ్యలో సరైనటువంటి అవగాహన లేకుండా కొంతమంది ఇబ్బంది పడుతూ ఉంటూ ఉన్నారు. వాక్యం అనేటటువంటిది మనకు అర్థం లేక వాటిని మనం చూస్తూ ఉంటే అది మనకు అర్థమవుతుంటుంది, మనతో మాట్లాడుతూ ఉంటుంది, మన బుద్ధికి సరిచెప్తూ ఉంటుంది, మన అజ్ఞానానికి వెలిగిస్తుంటుంది, మనం ఎలా నడుచుకోవాలో జ్ఞానాన్ని ఇస్తూ ఉంటుంది. అది మనం మర్చిపోతుంటాం. వాక్యానికి ప్రాధాన్యత మనం ఇవ్వం. పెళ్ళైన తర్వాత ఈ తిరుగుళ్ళు మరుగుళ్ళు అని అంటే ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళడము, అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళడము, వాళ్ళు ఇచ్చే ఆతిథ్యం స్వీకరించడం, వీళ్ళు ఇచ్చే ఆతిథ్యం స్వీకరించడము, మర్యాదలు, యోగక్షేమాలు, ఇచ్చిపుచ్చుకాలు, వీటిపైన దృష్టి పెడతాం. అప్పుడు కూడా వాక్యానికి ప్రాధాన్యత మనం ఇవ్వము.
పెళ్ళైన తర్వాత ఆ తిరుగులు మరుగులు అయిపోయిన తర్వాత ఆ తర్వాత భార్య భర్తలు మరి ఎవరి బాధ్యతల్లో వాళ్ళు పడిపోతూ ఉంటారు. అప్పుడు ఏమాయండి మీరు రాలేదు ఇంకా అని చెప్పి అడుగుతూ ఉంటారు. కానీ వాక్యం వారితో మాట్లాడదు, వాక్యం వారికి తెలియకుండా ఉంటుంది. బైబిల్ ఇంట్లోనే ఉంటుంది, వినరు. సెల్ ఫోన్లో వాక్యం వస్తుంది, వినరు. టీవీలో వాక్యం వస్తుంది, గ్రహించరు. భర్త గారు మీరు ఏం చేస్తున్నారు అని చెప్పి జాంకోసారి ఫోన్ చేస్తూ ఉంటారు. భార్య గారి మీద కూడా కొత్తగా ఉంటారు కాబట్టి ఇద్దరికి ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంటుంది కాబట్టి ఏం చేస్తారంటే భర్త కూడా తిన్నారా, పడుకున్నావా, లేచావా, ఏం చేస్తున్నావు అని కొన్ని కొన్ని సంవత్సరాలు కొంతమంది అన్యోన్యంగా ప్రేమతో గడుపుతూ ఉంటారు. ఇక్కడ ఏది మనకు మిస్ అవుతుంది అని అంటే దేవుని వాక్యం మిస్ అవుతుంది. ప్రతి ఆదివారం రోజు దేవుని సన్నిధికి వెళ్ళాలి. సమాజంగా కూడుట మానకుడి అని చెప్పి దేవుని వాక్యం సెలవు ఇవ్వబడింది. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 24, 25వ వచనంలో మనం కూడడం వల్ల, దేవుని వాక్యం వినడం వల్ల, దేవుని వాక్యం మన జీవితంలో ఆస్వాదించుకోవడం వల్ల దేవుని యొక్క మాటలు మన జీవితంలో పనిచేస్తాయి. కాబట్టి లోకానుసారమైనటువంటి శరీర ఆలోచన ప్రకారంగానే ఎక్కువగా పరిగెత్తుతూ ఉంటాము, మనం వెనకబడిపోతుంటాం ఆత్మీయ స్థితిలో. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, వివాహం చేసుకున్న వారు మరి మీరు కొనసాగించడానికి, ముందుకు కొనసాగడానికి దేవుని వాక్యాన్ని ఆస్వాదించండి. దేవుని వాక్యాన్ని మీ హృదయంలోకి ఆహ్వానించండి. అప్పుడు మీ జీవితంలో మంచి జరుగుతుంది అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. మీ పెద్దలకు లోబడి ఉండండి, మీ అత్తమామలకు లోబడి ఉండండి. పురుషుడైనప్పటికీ తమ అత్తమామలకు, భార్య అయినప్పటికీ తమ అత్తమామలకు లోబడి గౌరవప్రదంగా, తమ బంధువులకు స్నేహితులకు గౌరవప్రదంగా మర్యాదపూర్వకంగా మన సంభాషణ ఆత్మీయ సంభాషణగా ఉండాలి తప్ప ఎవరిని వ్యతిరేకించేటటువంటి భావాల మధ్యలో మనం ఉండవద్దు. అందుకనే వివాహ బంధంలో పెళ్లి చేసినంత గొప్పగా సంసారం చేసుకోలేకపోతున్నాం ఈ కాలంలో. పెళ్లి బాగా గొప్పగా చేస్తూ ఉంటాం, పత్రిక ఈ డిజైన్ ఉండాలి అని అనుకుంటాం, అలాగనే ఆహ్వాన పత్రిక తెలుగులో ఉండాలి, ఇంగ్లీష్లో ఉండాలి అని అనుకుంటాం. మా వాళ్లకు ఈ స్థాయిలో ఉన్నారు, వాళ్ళకు ప్రత్యేకంగా కార్డులు కొట్టియాలి అని జాగ్రత్త చూసుకుంటాం. వచ్చిన అతిథులకు ఏం కావాలనో, కుర్చీలు కావాలనో, టెంట్లు కావాలనో, వారి యోగక్షేమాల కొరకు, భోజన సౌకర్యాల కొరకు, దీని కొరకు ప్రాధాన్యత మనం కేటాయించుకుంటాం. కానీ వాక్యాన్ని తృణీకరిస్తూ ఉన్నాం. వాక్యాన్ని తృణీకరించడము అని అంటే క్రీస్తును తృణీకరించడము. క్రీస్తు వాక్యాన్ని మనం ఆస్వాదించకపోతే, వాక్యమే మనలో లేకపోతే దేవుని యొక్క ఆత్మీయ స్థితి మనలో ఎలా వస్తుంది అనేటటువంటి భావంతో మనం ఉంటాం.
కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరుడా, దేవుని వాక్యం వింటున్నటువంటి నీవు నేను మనం ఆలోచన చేయాల్సినటువంటి విధానం ఏమిటి అని అంటే, దేవుని ఉన్నతమైన ప్రణాళిక ఏమిటంటే ఆది యందు వాక్యం ఉండెను. వాక్యం మన జీవితంలో ఉండాలి. ఆ వాక్యం వెలుగై మనల్ని నడిపిస్తుంది. కీర్తనలు 119 105వ చరణంలో చెప్పబడింది, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగునై నడిపిస్తుంది అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అలా మనల్ని నడిపించేదిగా వాక్యం ఉండాలి. కానీ అప్పుడిచ్చేటటువంటి ఆ కట్న కానుకల కొరకి, అప్పుడిచ్చేటటువంటి ఆ యొక్క మర్యాదల కొరకు మనము బానిసలమై అందుట్లోనే పడి ఉండకూడదు. కాబట్టి ఆ తర్వాత భార్య భర్త మాత్రమే ఉంటారు, వారు మాత్రమే కట్టబడాలి, వారు మాత్రమే ఫలించబడాలి, వారు మాత్రమే అభివృద్ధి పరచబడాలి, వారు మాత్రమే అన్యోన్య సహవాసం కలిగి కుటుంబాన్ని కట్టుకునేటటువంటి వారిగా ఉండాలి. 128వ కీర్తనలో చెప్పబడినట్టుగా. కాబట్టి ఎప్పుడు మన జీవితాలు ఆశీర్వాదకరంగా మారుతాయి అని అంటే దేవుని వాక్యాన్ని మన హృదయంలోకి ఉంచుకున్నప్పుడు తప్పకుండా మన జీవితాల్ని ఆశీర్వాదకరంగా దేవుడు మారుస్తాడనేటటువంటి జ్ఞాపకం ఉంచుకోవాలి. నాకు వేరుగా ఉండి మీరు ఏమి చేయలేరని చెప్పి దేవుని వాక్యం సెలవు ఇవ్వబడింది. కానీ మనం వేరుగా ఉండే ప్రయత్నం చేస్తాము, కానీ దగ్గరగా ఉండే ప్రయత్నం చేయం. ఎందుకంటే ఉదాహరణ, మనం కనుక్కున్న తల్లిదండ్రులను కూడా భార్య కొరకు దూరంగా పెట్టేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వారిగా ఉంటున్నాం. మనల్ని పోషించి పెంచి లాలించి పాలించి మన యోగక్షేమాలు చూసినటువంటి తల్లిదండ్రులను కూడా మనం దూరం చేస్తూ ఉంటాం. చూడనటువంటి దేవుణ్ణి మనం ఏ విధంగా గౌరవిస్తాము? ప్రియమైనటువంటి పురుషులారా, స్త్రీలారా, మన బలహీనతల యందు మనం పడి ఉండకుండగా, అజాగ్రత్తగా మనం ఉండకుండగా జాగ్రత్త కలిగి మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. వాక్యం ద్వారా మనం ఉదక స్నానం చేసుకుందాం, మనల్ని మనం సరి చేసుకుందాం. ఎవరు మనం గొప్పవాళ్ళం కాము, ఎవరు మనము దేవుని కన్నా మించినటువంటి జ్ఞానవంతులం కాము. దేవుడు వెలుగై ఉన్నాడు. మనం చీకట్లో ఉన్నప్పుడు మనల్ని వెలుగులోకి నడిపించిన వాడై ఉంటున్నాడు. కాబట్టి దేవుని వాక్యం కన్నా దేన్ని ప్రాముఖ్యంగా మనము ఆలోచన చేయాల్సినటువంటి పని లేదు. కాబట్టి పురుషులము మనం చేయాల్సినటువంటి పనిని జాగ్రత్తగా ఉండాలి. పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయము మొదటి నుంచి ఆ రచనాలను మనం చూద్దాం. పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయము 3వ అధ్యాయము పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయము కొన్ని వచనాల్ని మనము ఆలోచన చేద్దాం. పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయం మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం ప్రియులారా.
అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయంతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన వారు గొప్ప ప్రయోజకులు కావాల్సిందిగా ప్రభు నామమున జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అంటే వాక్యము కూడా ఏం చేస్తుంది? మనల్ని నడిపిస్తుంది, భద్రపరచబడుతూ ఉంటున్నది. కాబట్టి మనము మన జీవితాలను మనం పరిశీలన చేసుకునేటటువంటి వారిగా ఉండాలి. ఈ టార్చ్ లైట్ ఇద్దరబ్బా. దేవుని వాక్యాన్ని మనము క్షుణ్ణంగా పరిశీలన చేసుకోవాలి, క్షుణ్ణంగా పరిశీలన చేసుకోవాలి. అప్పుడే మన జీవితంలో మరి మంచిగా ఉంటుంది అనేటటువంటి దేవుని వాక్యాన్ని మనకు తెలియపరచబడుతూ ఉంటున్నది. కాబట్టి నీ నా జీవితంలో మరి దేవుని వాక్యాన్ని మనం చూసినప్పుడు, అటువలే స్త్రీలారా, మీరు స్వపురుషులకు లోబడి ఉండుడి. అందువలన వారిలో ఎవరైనాను వాక్యమునకు అవిధేయులైతే వారు భయంతో కూడిన మీ పవిత్ర ప్రవర్తనను చూచి వాక్యము లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయు నను ఎలపటి అలంకారము మీకు అలంకారంగా ఉండక, సాధువైనట్టు మృదువైనట్టునైన గుణమును అక్షర రూప అలంకారం గల మీ హృదయాంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండవలెనని అది దేవుని దృష్టికి మిగుల విలువ కలిగింది. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమను తాము అలంకరించుకొనిరి. ఆ ప్రకారము శారా అబ్రహామునకు యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యంగా నడుచుకొనుచు ఏ భయమునకు బెదరక ఉన్న ఎడల ఆమెకు పిల్లలగుదురు. ఈ లేఖనాన్ని మనం చూసినప్పుడు చాలా విషయాలు మనకు అర్థమవుతూ ఉంటున్నాయి. ఎందుకు అనంటే దేవుని లేఖనం సెలవిస్తుంది. అంటే ఇక్కడ భార్యకు చెప్పారు కదా అనేటటువంటిది కాదు, భర్త కూడా ఆ యొక్క బాధ్యతలో ఉండాలి, ఆ యొక్క బాధ్యతలో ఉండాలి. భార్యకు చెప్పిండ్రు కదా అని వదులుకోవడానికి లేదు. అందులో మనది కూడా మనం సరి చేసుకోవాలి. వాక్యము సంగమునకు బోధిస్తున్నా అని చెప్పి పౌలు గారు సెలవిస్తూ ఉన్నారు. సంగమనంగా వధువు సంఘమై ఉంటున్నాం మనమందరం. కాబట్టి పురుషుడు అయినప్పటికీ స్త్రీ అయినప్పటికీ కూడా మన బాధ్యతలను మనం గుర్తు చేసుకునేటటువంటి వారిగా ఉండాలి. నిష్క్రమించేటటువంటి వారిగా, తృణీకరించబడేటటువంటి వారిగా, వేరుగా ఆలోచన చేసేటటువంటి వారిగా మనం ఉండవద్దని చెప్పి దేవుని వాక్యం మనకు హెచ్చరిక చేస్తూ ఉంది. కాబట్టి నా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం చేయాల్సినటువంటి, పురుషులు చేయాల్సినటువంటి ప్రాముఖ్యమైనటువంటి పనులను మనము జ్ఞాపకం ఉంచుకుంటున్నాం. ఈ 6 వచనాల్లో బహు వివరంగా మనకు తెలియపరచబడి ఉంటున్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 2 నుంచి 5వ వచనం వరకు మనం చూసినప్పుడు, 2 నుంచి 5వ వచనం వరకు మనం చూస్తే దేవుని వాక్యం ఏం చెప్తుందో మనం చూద్దాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 2 నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. చూస్తే దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. ఏమని చెప్తుంది? వాక్యాన్ని మనం పరిశీలన చేద్దాం. నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి. మీరు అన్ని విషయములలో నన్ను జ్ఞాపకం చేసుకొనుచు నేను మీకు